జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, లక్ష్మణ జానకి జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై, జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మూర్తికి, అయోధ్య శ్రీరామచంద్ర మూర్తికి, అయోధ్య శ్రీరామచంద్ర వారికి, సీతమ్మ తల్లి అమ్మవారికి జై.
జై, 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 జై. సుమారుగా 471 సంవత్సరాల పోరాటం అయోధ్యలో రామ మందిరం కోసం ఎంతోమంది ప్రాణ త్యాగం చేశారు, అసూలు బాశారు, ఎన్నో కష్టాలు వచ్చారు, ఎంతోమంది దీక్షలు పూనారు, కొంతమంది జుట్టు కత్తిరించుకోకుండా అప్పటి నుంచి అలా పెంచుతున్నారు, బతుకున్న వాళ్ళు 80 ఏళ్ళు 90 ఏళ్ళు వచ్చినారు, కొంతమంది ఉపవాసాలు చేశారు. ఆ రాముడి యొక్క ఆశీర్వాదంతో, సుప్రీంకోర్టు తీర్పుతోటి రామ జన్మభూమిలో రాముడు ఆలయం కట్టుకునే భాగ్యం మనకు దక్కింది. అది కూడా ఈ యొక్క 2018లో అనుకుంటాను కోర్టు తీర్పు వచ్చింది. ఆ తర్వాత అద్భుతంగా రామాలయం నిర్మించడానికి కోసం అని చెప్పేసి ప్రజల దగ్గర నుంచి చందాలు కనుక పోగు చేద్దామని చెప్పి ఆ ట్రస్ట్ వాళ్ళు అనుకుంటే వేల కోట్ల రూపాయలు వచ్చేసి ఆపేశారు, ఇంకో అక్కర్లేదు మాకని చెప్పేసి. అటువంటి అద్భుతమైనటువంటి నభూతో నభవిష్యత్తుగా ఈ రోజున అయోధ్యలో రామాలయం, రాముని యొక్క ప్రతిష్ట, బాలరాముడి యొక్క విగ్రహం కూడా తయారైపోయింది. ఆ బాలరాముడి యొక్క విగ్రహాన్ని అయోధ్యలో రేపు 22వ తారీఖున ప్రధానమంత్రి మోడీ గారి ద్వారా ప్రతిష్ట కార్యక్రమం కూడా జరగబోతా ఉంది. అనేక మంది వేద పండితులతోటి ప్రధానమంత్రి మోడీ గారు కూడా పాల్గొంటారు. ఆ యొక్క అద్భుతమైన కార్యక్రమం జరగబోతా ఉంది. ఇది దేశవ్యాప్తంగా బాగుంది, దేశవ్యాప్తంగా బాగా పేరు వచ్చింది, దేశవ్యాప్తంగా చూస్తున్నారు అనుకుంటే ఆశ్చర్యం ఏంటంటే నిన్న మొన్న నేను చూస్తే ఇతర దేశాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని భారీగా చేస్తున్నారు. అది రాముని యొక్క శక్తి, రాముని యొక్క భక్తి ప్రజల్లో ఎంతగా నిబిడీకృతమైందో మనం అర్థం చేసుకోవాలి. ఈ సందర్భంగా పురస్కరించుకుని మనం మన ఏలూరులో కూడా ఏదో కార్యక్రమం చేయాలనే తపన కొంతమంది కలిగింది. రౌండ్ టేబుల్ వాళ్ళనండి, లేకపోతే హిందూ సంఘాల ఐక్య వేదికనండి, లేకపోతే కొంతమంది వ్యాపారస్తులనండి, అందరూ కూడా కలిసి ఏదన్నా చేద్దాం, ఆ రోజున ఏదన్నా చేద్దాం అని చెప్పి అందరం కూలంకషంగా చర్చించుకున్న మీదట ఒక చక్కటి కార్యక్రమాన్ని వీళ్ళు రూపొందించారు. అదేంటంటే మన పెద్ద వంతెన కాడి నుంచి సాయంత్రం 5 గంటలకి మన పెద్ద వంతెన కాడి నుంచి మేళతాళాలతోటి, తీనుమల డప్పులతోటి, కోలాటాలతోటి అయోధ్య రాముని భారీ ఊరేగింపు రామకోటి వరకు చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. సోమవారం నాడు 22వ తారీఖు సాయంత్రం 5 గంటలకి ఈ యొక్క కార్యక్రమం నిర్ణయం తీసుకున్నారు. ఆ రామకోటలోకి వెళ్ళిన తర్వాత పేరకొండలో ఏం చేస్తున్నట్టు అక్కడ రామాలయం ఉంది, అక్కడ దీపాలు వెలిగించి ఆనంద సంబరాలన్నీ చేసుకున్న తర్వాత భారీ దాన్ని ఏమంటారు, బాణాసంచా కూడా కార్యక్రమం కూడా అక్కడ పెట్టారండి. సుమారుగా ఒక గంట సేపు బాణాసంచాలు వెలిగేటట్టుగా పెద్ద కార్యక్రమం చేశారు. మేళతాళాలతోటి ఊరేగింపుగా తీసుకెళ్లి అక్కడ కోదండ రామాలయంలోనేమో దీపాలు వెలిగించి ఆ తర్వాత బాణాసంచా కార్యక్రమం చేస్తుంతో పాటుగా భద్రాద్రి శ్రీరామచంద్రుని యొక్క ప్రసాదం లడ్డూలు కూడా తెప్పిస్తున్నారంట. అది కూడా తీసుకొచ్చేసి వాళ్ళు దాంతో పాటుగా ప్రయత్నం చేయటం. అలాగే మన కొంతమంది స్పాన్సర్స్ వచ్చారు, వాళ్ళేమో ప్రసాదాలకు కూడా ప్రసాద కూడా ఇస్తున్నారు. ఈ కార్యక్రమం అంతటినీ కూడా నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే మీ అందరికీ కూడా ఇది ఎవరికి ఆహ్వానాలు ప్రత్యేకించి కాదండి, ఇది అందరూ ఆహ్వానితే రాముడి పెళ్లికి అందరూ పెద్దోళ్ళే కాబట్టి నాకు పిలవలేదు నన్ను పిలవలేదని కాదండి. అందరూ ఈ టీవీ చూసిన వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఆ నోట ఆ నోట విన్నవాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే మీరు ఊరేగింపులో పాల్గొనాలి. అలాగే రామాలయం దగ్గర దీపాలు వెలిగించడం కార్యక్రమంలో పాల్గొనాలి, అక్కడ బాణాసంచ కార్యక్రమంలో పాల్గొనాలి. ఈ రాముడి పెళ్లికి అందరూ పెద్దలే, అందరూ కూడా రాముడి యొక్క ఆశీర్వాదం కోసం చేస్తున్నటువంటి బృహత్తరమైనటువంటి ఏలూరు కార్యక్రమానికి మీరందరూ కూడా తరలి రండి, కలిసి రండి. ఆ యొక్క రాముని యొక్క ఆశీర్వచనం మనం పొందుదాం అనుకుంటున్నాను. ఆ రోజు పొద్దున్న మీకు ఎలాగో తెలుసండి, మీకు చెప్పాల్సిన పని లేదు. ఆ రోజు 11 గంటల నుంచి ఇంచుమించుగా 1 గంట వరకు అభిజిత్ ముహూర్తం అంటారు. జనరల్గా ఎలా ఉంటుందంటే అభిజిత్ ముహూర్తం అంటే పావుతకు 12 గంటల నుంచి 12:15 వరకు అభిజిత్ ముహూర్తం ప్రతిరోజు ఉంటుంది. ఆ టైంలో వర్జ్యాలు కానీ రాహుకాలాలు కానీ ఏవి కూడా లేకపోయినా ఏది పనికిరాదు. అంత అద్భుతమైన శక్తివంతమైన ముహూర్తం అభిజిత్ ముహూర్తం అంటారు. అటువంటి అభిజిత్ ముహూర్తంలో రాముని యొక్క ప్రతిష్టా కార్యక్రమం అయోధ్యలో జరుగుతుంది. అది అందరూ టీవీలో చూడండి, తన్మయులు అవ్వండి. అలాగే అత్యంతలు వచ్చేసినాయి, మాకు కూడా వచ్చారు, మాకు కూడా వచ్చి హిందూ పరిషత్ వాళ్ళు వచ్చి నాకు అత్యంతలు కూడా ఇచ్చారు. ఆ అత్యంతలన్నీ కూడా మీ ఎవరైతే అత్యంతలు వచ్చేసినాయో వాళ్ళు మీ యొక్క ఇళ్లలో దేవుడి దగ్గర పెట్టుకునేసి ఆ రోజు అక్కడ ప్రతిష్ఠ అయిన తర్వాత రాముని స్మరించుకుంటూ నెత్తి మీద వేసుకోండి. ఆ నెత్తి మీద వేసుకున్న తర్వాత సాయంత్రం కార్యక్రమంలో పాల్గొనండి. ఈ సాయంత్రం కార్యక్రమంలో వేలాదిగా తరలి రావాలని నేను కోరుకుంటున్నాను. రామ జన్మభూమి కాపాడుకున్నాం, రాముణ్ణి కాపాడుకున్నాం. రాముణ్ణి కాపాడుకోవడం కదా ఆయన ఆశీర్వచనం మనకి ఇచ్చాడు. మనం దేవాలయం కట్టే భాగ్యం మనకు కలగజేశాడు. ఇటువంటి అద్భుతమైన కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆయన యొక్క ఆశీర్వచనం పొంది తద్వారా మన దేశ భవిష్యత్తు మరింత పురోభివృద్ధి సాధించాలని చెప్పేసి ఎప్పుడైతే ఎవరైతే అనుకుంటున్నారో $5 ట్రిలియన్ మేరకు మన యొక్క ఆర్థిక వనరులు వనగూరాలని పెరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాముడి యొక్క ఆశీర్వచనం మరొక్కసారి అందరికీ కలగాలని కోరుకుంటూ సోమవారం నాడు 22వ తారీఖు సాయంత్రం 5 గంటలకి పెద్ద వంతెన దగ్గర ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. అది రామకోటి దాకా పెద్ద బజార్ మీదుగా సాగుతుంది. రామకోటలో ఈ కార్యక్రమాలన్నీ చేస్తారు. కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా పాల్గొని ఆ రాముని యొక్క ఆశీర్వచనం పొందాలని కోరుకుంటున్నాను.
శ్రీరామ్. ఈరోజు ఈ ప్రెస్ మీటు రేపు జరగబోయే అయోధ్య రాముని ప్రతిష్ట సందర్భంగా ఏలూరులో రౌండ్ టేబుల్ వారు, హిందూ సంఘాల వారు, అలాగే అంబికా సంస్థల చైర్మన్ గారు వీడిని పూనుకొని ఏలూరులోని పేరయ్య కోనేరు దగ్గర రామాలయం దగ్గర రామనామం జపం జరగాలని, రామనామం చేయాలని సంకల్పం జరిగింది. అలాగే మన ప్రపంచంలో first time happy new year ఎప్పుడు కూడా న్యూజిలాండ్లో ఇదవుతుంది. ఆ న్యూజిలాండ్లో హ్యాపీ న్యూ ఇయర్ స్టార్టింగ్కి 500 టన్నుల క్రాకర్స్ కాల్చారు. అదే మేము ప్రేరణగా తీసుకుని మన అంబికా సుదర్శన్ గారి ఐడియాలజీ తోటి మన ఈస్ట్ గోదావరిలో బిక్కవోలులో మేము ఈ క్రాకర్స్ ఆర్డర్ చేయడం జరిగింది. ఆ క్రాకర్స్ కూడా ఇక్కడ ఎలా ఉంటుందంటే కింద నుంచి పేలి పైకి వెళ్ళి జై శ్రీరామ్ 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 అని వచ్చే శబ్దంతో అది పూర్తిగా ఆ రాముని దయతో ఈ కార్యక్రమాన్ని తలపెట్టాం. చక్కగా భద్రాచలం నుంచి అందరికీ లడ్డూలు కూడా తీసుకొస్తున్నారు. అలాగే ప్రసాద వితరణ అందరికీ జరుగుతుంది. అలాగే అందరికీ అక్షింతలు కూడా పంచడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ హాజరై అందరూ ఆ శ్రీరాముని ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ thank you very much.